కార్యవర్గ సమావేశంలో కార్యకర్తలకు ఏదైనా దిశానిర్దేశం చేయాల్సింది కానీ ఆమె మాట్లాడిన తీరు మా నాయకుల పైన ఏదైతే ఉందో అది చూస్తా ఉంటే సభ్య సమాజం తొలగించుకునే విధంగా ఉంది ఒక మహిళగా ఆమె ఏమైనా ఫ్రస్టేషన్లో ఉండి మాట్లాడుతుందో లేక ఆమె మానసిక పరిస్థితి బాగలేక మాట్లాడుతుందో అర్థం కావడం లేదు ఎందుకంటే ఆమె మాట్లాడిన తీరు చూస్తామంటే మహిళలు మహిళలు కూడా సిగ్గుబడే విధంగా ఉంది మా నాయకుడు ఆమె ఏదైనా ఉంటే పూర్తి పూర్వపరాల చేసుకోవాలా మీరు కూడా మీడియా పరంగా వినండి మా నాయకుడు అంజా బాషా గారు మాజీ ముఖ్య ముఖ్య మంత్రివర్యులు మొన్న ఏదైతే చిల్లర పార్టీ చిల్లర బ్యాచ్ మా కార్పొరేటర్ మా కోఆపరేషన్ పైన దాడికి పోయాలో దానిపైన మా నాయకుడు భరోసా ఇచ్చేదానికి ಸಂಜೀರ್ಭಾವ ತೆಪಿ ಅಕ್ಕಾಳು ಆ ದಾಂಟ್ ಮಾತಾಡಿನ ಮಾಟಲ್ಲ ವಿರಡಿ ఇక్కడ ఎక్కడైనా మా నాయకుడు ఇక్కడ రెచ్చగొట్టే మాటలు మాట్లాడారా మీరు విన్నారు కదా ఈ వీడియో కాల్ అంటే అందరికీ ఫార్వర్డ్ చేస్తాను మీరు కూడా వినండి మా నాయకుడు ఏం చెప్పాడు గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడే కానీ సామరస్యపూర్వకంగా మనం ప్రవర్తించాము ఈ విధంగా దాడులకు కానీ రెచ్చగొట్టే విధంగా కానీ ఎక్కడు ఏనాడు కూడా చేయలేదు మన మీరంతా సంఘటితంగా ఉండండి వాళ్ళు రెచ్చగొట్టి మనల్ని ఇది చేయాలని ప్రయత్నిస్తున్నారు ఏదైనా అవసరమైతే మాకు కాల్ చేయండి అనే ఒక భరోసా ఇచ్చారే తప్ప ఆమెలాగా ఎక్కడా రెచ్చగొట్టే మాటలు కానీ ఇంకో మాటలు మాట్లాడున్నా అదే ఆమె నిన్న ఎంత గా మాట్లాడుతుందంటే ఏమా ఒకటిన్నర సంవత్సరం అయితే నీ కుటుంబ ప్రభుత్వం అధికారం దగ్గర వచ్చి నువ్వు వచ్చి గెలిచి మరి ఎందుకు అరికట్టలేకపోయావు ఇదే గంజాయి నువ్వు ఎందుకు అరికట్టలేకపోయావు గతంలో ఇద్దరు ఎస్పీ దగ్గరికి మా నాయకులు వెళ్ళి గంజాయిని కానీ ఏదన్నా ఉంటే అసాంఘిక కార్యక్రమాలు కానీ అరికట్టాల్సిన బాధ్యత ఉంది అని చెప్పి ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకొచ్చిన నాయకులు మా వాళ్ళు నోరు ఉంది కదా అని ఏది మాట్లాడితే అది చెల్లదు కడప నగరంలో తీసుకుంటే గతంలో నేను ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నాను రెడ్డి గారు ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి మొన్నటికి మా అంజాన రెండు దూర్లు ఉన్నప్పటి వరకు కూడా ఎక్కడ ఏదైనా జరిగినా కూడా ఎన్నికల వరకే ఎన్నికల తర్వాత ఒకరికొకరు ఎక్కడైనా కనిపిస్తే మాట్లాడుకుంటారు మార్గంగా పరిగణించుకుంటారు తప్ప ఈ మీలాగా హ్యలు త్యాలు చేసే విధంగా రెచ్చగొట్టే మాటలు మాట్లాడే విధంగా ఎక్కడ ఇచ్చే చేసిన దాఖలాలే లేవు అది మా నాయకుల సంస్కృతి మా నాయకుల గురించి నీకు మాట్లాడే అర్హతే లేదు ఇంకో మాట అన్నావు తడప రెడ్డి నేను రెడ్డిని నాకు సంబంధించి మొత్తం ఈసారి టీవీ మొత్తం చరిత్ర ఉన్నప్పుడు రెడీ వస్తారు అంటే నీకు అన్ని అన్ని వర్గాల వాళ్ళు అన్ని జాతుల వాళ్ళు అన్ని కులాల వాళ్ళు నీకు ఓట్లు వేసి గెలిపించలేదా కేవలం నువ్వు ఒక రెడ్డి సామాజిక వర్గాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నావా ఇదే నువ్వు ఇచ్చే మెసేజ్ అంతేకాకుండా దాడుల గురించి మీరు అంటే ఊసలేని మాట్లాడినట్టు ఉంది నవ్విబోధుడు కాక నాకేంటి అన్నట్టు ఉంది నువ్వు అధికారం లేకొచ్చి ఎమ్మెల్యే మీ నగర అధ్యక్షుడి పైన దాడి చేసింది ఎవరు కడప ప్రజలందరికీ నువ్వు మాట్లాడుతున్నావు మహిళల నుంచి ఒకే ఒక కార్పొరేటర్ ఉన్నారు మీకు మహిళా కార్పొరేటర్ ఆమెకు విలువ ఇచ్చిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా నువ్వు గౌరవించిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా ఇంకొక చిప్పగిరి ఒక తెలుగుదేశం కార్యకర్త టవర్ ఎక్కి మహానాడు జరుగుతా ఉంటే కనీసం ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఆమె పార్టీకి బాగా కృషి చేశాము టీడీపీ పార్టీ కృషి చేశామే కనీసం పరామర్శలు నువ్వు నోచుకున్నావా అదే మహిళలు నీ మీద ప్రెస్ మీట్ పెట్టి మేం కాదు మీ పార్టీలో ఉన్న మహిళలు ప్రెస్ మీట్ పెట్టి నీ గురించి విమర్శించినారు ఈరోజు కడప నగరం అంతా నీ గురించి ఏందో అందరికి తెలుసు నీకు కావాలంటే మీ ఆధ్వర్యంలోనే బ్యాలెట్ పేపర్లు పెడతాం పెడదాం కడపలో నాలుగు చోట్ల ఐదు చోట్ల ఓపెన్ బ్యాలెట్ పెడతాం మా నాయకుడు గురించి నీ గురించి ఏది రియల్ట్ వస్తుందో దానికి కట్టుబడి ఉంటాము మీరు సిద్ధమేనా అని అడుగుతున్నారు ప్రభుత్వం గురించి అక్రమాల గురించి మాట్లాడు మాట్లాడుతున్నారు మీరు మా ప్రభుత్వంలో కాదు మీ ప్రభుత్వం నుంచి వచ్చినప్పటి నుంచి వైను మైను స్టాండ్ లాస్ట్ కొండలు కూడా కరిగించుకుంటా పోతున్నారు ఇప్పుడు చేస్తాం ఇన్ని మీకు కనపడడం లేదా ఈ అక్రమాలు మీకు కనపడడం లేదా మా నాయకుల గురించి మీకు మాట్లాడే అర్హతే లేదు మీరు మాట్లాడుతూ ఉంటే ఎట్లుందంటే కదా సభ్య సమాజం తలమించుకునే విధంగా ఉంది ఆరిపోయే దీపానికి ఎక్కువ ఒక వాయిడ్ ఉంది ఇదే ఫస్ట్ ఇదే లాస్ట్ అని మీకు కడప ప్రజలు బాగా చూస్తున్నారు అన్ని వీడియోలు కూడా సర్క్యులేట్ అవుతున్నాయి మీరు కనీసం మా కేసుల గురించి మాట్లాడవు మీ మీద ఏదో నైన్టీన్ నాకు తొమ్మిదో తేదీ నాకు టికెట్ అనౌన్స్ చేస్తానే గా ప్రకటిస్తానే నా గురించి కేసులు పెట్టాను ఎక్కడ పెట్టారమ్మా ఏ స్టేషన్లో నీ మీద కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ పెట్టిన దాఖలాల్లో చూపించు ఇప్పుడు అన్ని స్టేషన్లు మీ పదిలో ఉన్నాయి కదా మీరు ఏదో మేము పెట్టిన కేసు కానీ మీ పైన ఏదైనా ఎఫ్ఐఆర్ బుక్ అయింది కానీ ఒక ఉంటే కదా తీసి చూపించండి మేము ఓపెన్ గా అడుగుతున్నాం మిమ్మల్ని సంస్కృతి మీది కేవలం ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి పంపించాల్సిన చోట ఒక సామాన్య కార్యకర్తను ఒక మా బిఏను హైదరాబాద్కి పోయి ఏదో పెద్ద క్రిమినల్ అయితే అతనికి వచ్చి ముసుగు వేసి ప్రెస్ పెట్టి చూపించి కేసు దాఖలా మీ పార్టీ కార్యకర్తల పైన దాడులు చేయించుకునే సంస్కృతి మీది మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ ఎక్కడే కానీ మా నాయకుడు మాకు సంస్కారం నిర్మించాడు మా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అదే సంస్కృతిని మా నాయకులు అబ్జాల్ బాషా గారు అయితేనేమి మా మేయర్ సురేష్ బాబు గారు అయితేనేమి మా ఎంపీ అవినాష్ రెడ్డి గారు అయితేనేమి మా జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారు అయితేనేమి అదే సంస్కృతిని ఫాలో అవుతున్నారు మాకు కూడా వచ్చు మాకు కూడా నోరుంది కానీ మాకు సంస్కారం అనే ఒక ఇది ఉంది మీకు సంస్కారం లేనట్టుంది ఉంది అందుకే మీరు ఇంత విచలవిడిగా బహిరంగంగా అసలు మగవాళ్ళ మధ్యలో మాట్లాడుతున్నామే అనే ఇంకింత తజ్ఞానం లేకుండా మీరు మాట్లాడుతున్న తీరు చూస్తా ఉంటే మాకు ఆందోళన కలుగుతుంది మా కడప ఎమ్మెల్యే గారికి మానసిక ఆరోగ్యం ఏమైనా సరిగ్గా లేదేమో ఒక సూర్యు ఆమెకు ఒక వైద్యుడి దగ్గరికి తీసుకెళ్లాలేమో అనే విధంగా కడప అభివృద్ధి పైన దృష్టి పెట్టి కడప ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని కడప ప్రజలకు ఏం చేయాలా అని ఆలోచించాల్సి పోయి లేడికి లేచిందే పొడవు పొద్దున లేచినప్పటి నుంచి ప్రెస్ మీట్ కాడి నుంచి ఎక్కడన్నా మాట్లాడినప్పుడు కాడి నుంచి కేవలం మా నాయకులు విమర్శించే కార్యక్రమం తప్ప ఇంకోటి కాదు అదే కదా ముందు ఆరిపోయే మనకి వెలుగు ఎక్కువ అన్నారు నమస్కారం పర్పస్ ఏమి మీటింగ్ ఆమె మాట్లాడిందేమో ఆమె అయినా అర్థమవుతుందో లేదో నాకు అర్థం కావాలా కార్యవర్గ సమావేశం పెడితే ఏమి చేయాలా ఎట్లా మనం ముందుకోవాలనేది వాళ్ళకు నిధులు నిధులు మనకు వస్తుంది అన్నీ వాళ్ళకు చెప్పాల్సిన అవసరం ఉంది కానీ అవన్నీ కాకుండా వైఎస్ఆర్సీపీ లీడర్లను మధ్యలో తీసుకుంది ఆమె ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు అందరూ సంతోషించిన వారు ఒక మహిళ అయింది చాలా కారాయకు ఒక మహిళ అయింది అది కూడా ఎట్లా వాళ్ళు సింగర్ వచ్చి కాలేదు ఆమె తెలుగుదేశం కూటమి తరఫున అయిందే అంత కూటమి వాళ్ళు కలుసుకొని ఏదో ఒక మహిళ అయింది అని అందరూ ఆన ఆనందపడ్డారు మొదటి కార్పొరేషన్ మీటింగ్లో మేయర్ గారు అందరూ పూలభిత్వం ఇచ్చి నీకు షాగ వేసి మంచి వాతావరణంలో నేను ఆహ్వానం చూచిపెట్టారు అది కూడా మంచిదే ఆ తర్వాత ఆమె గొడవలంటూ స్టార్ట్ చేసిందంటే మాధవిరెడ్డి గారే చేశారు ముప్పై ఏళ్ళ నుంచి తొంభై ఐదులో కౌస్తారు మా నేను చైర్మన్ ఉన్న హరేంద్రబాబు తెలుగుదేశము నేను కౌన్ కాదు పక్కలే ఎప్పుడు ఇంత గొడవ చూడలే నా చరిత్రలో ఆ ఎలక్షన్లో కూడా అందరు చేశారు నువ్వు నీకు మర్యాద ఇచ్చి అని చేస్తే మేదనకు వాళ్ళ ఇంటి ముందర చెత్త వేయడం న్యాయమా ముందు స్టార్ట్ చేసింది ఎవరమ్మా మీరే కదా చెత్త వేయడం ఎంతవరకు సబు చెప్పు ఏదైనా ఉంటే మాట్లాడుకోండి ఆయన ఆటలే స్టార్ట్ చేసి ఇంకా ఇదే గొడవలు కంటిన్యూ ఎవరైనా మీకు ఏదైనా మాట్లాడితే వాళ్ళ మీద తాడు అది మానుకోండి మీరు ఎమ్మెల్యేగా ఉంటారు ఏం చేయాల ఏమి అనేది మేము ఏం అభివృద్ధి చేసిన పోనీ అవి ఎమ్మెల్యే అయినాక ఎవరికైనా సలహాలు ఇచ్చినారా అవును అన్ని స్థలాలు ఇవ్వలేదు పోనీ ఏమైనా సర్కిల్ రోడ్లు ముందలు కూడా ఏక యాక్సిడెంట్లు అయితే ప్రజలకు ప్రజలు మొచ్చుకుంటారు ఏమైనా సంక్షేమ పథకాలు మీరు ఏమన్నా మీ సీఎం గారు ఎన్ని జగన్ అనేది ఇచ్చిన ముందు నేటివి ఏమీ తీయమో మేము ఇంకా అదనంగా ఇస్తామో అని చెప్పినారు ఏమి ఇచ్చినారు మీరు ఏమి ఒక అమ్మఒడి ఇచ్చింది ఇంకా రేపు మీరు కూడా మేము మళ్ళీ శాస్త్రి గొడవలు చేయంగా ధర్నాలు చేయంగా కొద్ది కొద్దిగా ఇస్తున్నారు ఏమి ఒక్క ఇళ్ళని ఇచ్చినారా ఒక్క శరమని ఇచ్చినారా ఏమీ లేదు సంక్షేమ పథకాలే లేవు ఆ సంక్షేమం అనేదే లేదు ప్రజలు మీరు ఒకసారి మీరు మళ్ళీ మళ్ళీ ఒక ఎమ్మెల్యే కావాలనుకోవాలి కానీ ఇట్లా గొడవలు పెట్టుకొని ఎవరికి నీచంగా మొవాలని మనం మాట్లాడకూడదు మా మనం ఆడవాళ్ళకి ఒక పైకి ఎట్టుంది ఎంత మాట్లాడాలో అంత మాట్లాడాలి ఇవన్నీ అవసరం లేదు గుడ్డలు ఇస్తాము అట్లా చూస్తామని మనం అనకూడదు నువ్వు ఎమ్మెల్యేని ఎమ్మెల్యే ఏం చేయాల మన సంక్షేమం చూడాలా ఏదైనా నిధులు కావాలా ఏమైనా చేయాలి కానీ ఏం చేయము ఎంతసేపు మీ నా టార్గెట్ మీరు సంక్షేమం ఏం చేసావో చెప్పు ఇది పద్ధతి కాదు నువ్వు మహిళ లాగా ఉండదు నెక్స్ట్ గెలిచే పర్ఫెక్టే లేదు ఎందుకంటే మీ గ్రాఫిక్ పడిపోయింది మీరు ఎంతసేపు ఏమి చేయరు మీరు వైఎస్ఆర్సీపీ సతాయించడం చేస్తున్నారు అంటున్నారు అని అనే లోకంలో కడపలు అదే నాడు ఉంది మీరు ఒకసారి ధైర్యం చేసుకొని ఇవన్నీ వదులుకొని మాధవిరెడ్డి గారు మాట్లాడుతూ బయటకు వచ్చేటప్పుడు నోటికి తాళం పెట్టుకుని రానని చెప్పడం జరిగింది ఏక మీడియా ముఖంగా నేను అడుగుతాను ఏమైనా ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే ఎవడన్నా పాకిస్తాన్లో ఉన్నామా మాకు అర్థం కావడం మీరు మాట్లాడే మాటలేంది తాళం పెట్టుకున్నామా అసలు నిన్న జరిగిన మీటింగ్లో మీ పక్కన కూర్చునే వాళ్ళల్లో ఒకే సామాజిక వర్గాన్ని మీరు కూర్చోబెట్టుకున్నప్పుడే మీ గురించి అర్థమైపోయింది ప్రజలకి ఏమే ఒకే సామాజిక వర్గం అసలు నగరాధ్యక్షుడుగా ఎన్నికైంది ఒక మైనార్టీ లీడర్ ఆ మైనార్టీ లీడర్ నువ్వు పక్కన కూర్చోబెట్టుకోవాలా అట్లాంటి వ్యక్తిని కూర్చోబెట్టుకోకుండా ప్రధాన కార్యదర్శిని పక్కన కూర్చోబెట్టుకున్నప్పుడే ఏంటో అర్థమైపోయింది కేవలం నువ్వు నీకు సంబంధించిన సామాజిక వర్గం నే ఎంకరేజ్ చేస్తు పోతున్నావు ఉదాహరణలు తీసుకుంటే నువ్వు మైనారిటీల పైన ఏ విధంగా దాడి చేసినావో చెప్తే ఇంటి పక్కన ఇరుగు పొరుగునే వాళ్ళు కొట్లాడుకునేది ఉంటది చిన్న కొలాటం తీసుకొని పోయి ఒక పోక్సో చట్టం పెట్టి డెబ్బై ఏళ్ళ ముసలాయి అని నువ్వు పదైదు నుంచి ఇరవై రోజులు జైల్లో పెట్టిన చరిత్రని ఇది నువ్వు ఆ మాట్లాడేది మళ్ళీ మా గురించి నోటికి తాళం పెట్టుకోవాలంటున్నావు అది పక్కన పెడితే ఇవాళ మైనారిటీ నాయకుడు జహీర్ అనే నాయకుడు గత ముప్పై ఏళ్ల ముంచే అక్కడ సర్వీస్ చేస్తున్నాడు ఏంది ఇక్కడ ఆయన అడిగిన దానికి అతని పైన ఎస్సీ ఎస్టీ అల్ట్రేషన్ కేసా ఎంతవరకు న్యాయం ఇది ఎస్సీలలో ఉండి మాసాపేటలో ఉచితంగా నీరు ఇస్తా అంటే త్యాగరాజనే ఒక ఎస్సీ కార్పొరేటర్ పైన కేసు పెట్టిస్తావు నా పైన కేసు పెట్టిస్తావు ఒక బీసీ సోదరుడి పైన నీకు కావాల్సిన సామాజిక వర్గం తక్క ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ నువ్వు ఎంత అనుగదొక్కుతున్నావు ప్రజలందరూ బాగా గమనిస్తున్నారు అక్క అందరు గమనిస్తున్నారు ఇంకొకటి నువ్వు కడప నగరంలో ఇప్పటి వరకు నువ్వు వచ్చి దాదాపు పదహారు నుంచి పద్దెనిమిది నెలలు అవుతుంది పదహారు నుంచి పద్దెనిమిది నెలల్లో నువ్వు చేసిన అభివృద్ధి ఏమైనా ఉందే అంటే నాకు తెలిసి అభివృద్ధి పక్కన పెట్టు అవినీతి అయితే ఫుల్ ఉంది ఏందంటావా మీ పార్టీ ఆఫీసే తీసుకున్న ఉదాహరణకు దాదాపు రెండున్నర ఎకరాలు అది ఒక సివిల్ సప్లైస్ గోడౌన్ మళ్ళీ దాని తర్వాత నేక అనే సంస్థ అక్కడ నడపబడుతుంది నేక అంటే మాలాంటి యువతకు నైపుణ్యం కోసం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఒక స్కీమ్ ద్వారా నడిపేది దాన్ని మీరు కబ్జా చేసి దాదాపు నలభై నుంచి యాభై లక్షలు స్క్రాప్ మీరు ఒక దొంగ టెండర్ వేసి ఆ యాభై లక్షలు కూడా మీకు ముట్టిందనేది నిజమా కాదా ఇది చాలన్నట్టు దేవుని కడప చెరువులో ఎవరైనా చేపలు కొడతారు లేకపోతే బోటింగ్ చేస్తారు మీరు ఆడపోయి మట్టి తోలి ఆ మట్టిని అమ్ముకుంటూ మళ్ళీ అది చాలన్నట్టు చెరువులో ఎవరైనా వెంచర్లు ఇస్తారక్క అది వేసిన చరిత్ర మీది మీరా మా గురించి మాట్లాడడం మా నాయకుల గురించి మాట్లాడడం మీరు అంజత్ భాష గురించి మాట్లాడుతున్నారు లక్ష డిన్నర్లు రెండు లక్షల డిన్నర్ లంచ్ అంజేత్ భాష అనే వ్యక్తి ఒక నిరుపేద పెంచినా కూడా పోతాడు ఎందుకంటే ఆయన ఒక ప్రజాప్రతినిధి పోవాల్సిన బాధ్యత పైన ఉంది పోవాలా పెళ్లికి పోవాలా ఏం జరిగినా పోవాలా అది ఆయన బాధ్యత అంతేకాని దాన్ని కూడా నువ్వు హేళన చేసి మాట్లాడుతానవే ఓహో నీ వ్యూస్ కోసము ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ కోసం బాగుంటాయి చెప్పడానికి కానీ అవి చూసి కింద ఒకసారి కామెంట్ చదువుకోక ఎంత ఘోరాతి ఘోరంగా ఉన్నాయో ఇదే అంజద్ భాష అనే ఎప్పటి నుంచి అయితే సర్వీస్ చేస్తాడో కరోనా కాలంలో సొంత డబ్బులు కోటి రూపాయలు నిధులు కేటాయించినాడు మీకు తెలుసా అప్పుడు ఎక్కడికి కా నువ్వు కానీ మీ పిల్లడు పూరో మీ ఆయన భర్తకారు ఎక్కడికి పోయినారు రోజు అంటే కడ కనీసం కడపలు ఎక్కడ కనపడలేదే పోయి హైదరాబాద్ లో దాంకున్నారు గతంలో రెండు సార్లు వరదలు వచ్చినాయి కడపలో నువ్వు ఎక్కడికి పోయినావు మీ ఆయన వాసుగారు ఎక్కడికి పోయినారు అప్పుడంతా కనపడాలేదే అప్పుడంతా సర్వీస్ చేసిన మేయర్ సురేష్ బాబు చేసినాడు అంజద్ భాష చేసినారు వీళ్ళే సర్వీస్ చేసింది అందుకనే ప్రజలు వాళ్ళని దీవించినారు ఏదో గుడ్డినట్ ఏదో లాటరీ పద్ధతిలో ఈసారి ఎమ్మెల్యే అయినా ఒక నెక్స్ట్ అయితే ఇంకా నువ్వు ఎమ్మెల్యే అయ్యే చరిత్రే లేదు అంత సీలు కూడా లేదు దయచేసి మేము కాదు అదుపులో పెట్టుకోవాల్సింది నోరు నేను చెప్తాను అలా మీడియా ముఖంగా నువ్వు ఒక స్త్రీ అయినందువల్ల నాకు సంస్కారం ఉంది కాబట్టి మా నాయకుడు అది నేర్పించినాడు కాబట్టి దయచేసి మీరు ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు ఆధారం లేని ఆరోపణలు అప్పుడంటే ఎలక్షన్ ముందంటే చేసినావు ఏదో ఆరోపణలు చేసేస్తే ఓట్లు పడతాయని ఇప్పటికైనా నువ్వు ఒక ప్రజాప్రతినిధివి ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి నువ్వు మాట్లాడే మాటలు బేవకూపు ఇలాంటి మాటలు అన్న మాట్లాడాల్సింది సభ్య సమాజానికి ఏం మెసేజ్ చేయాలనుకుంటున్నావు కాను ఒక ఎమ్మెల్యే ఉండి దయచేసి ఇప్పటికైనా నువ్వు ప్రజల సంక్షేమం పైన అభివృద్ధి పైన కొంచెమైనా కేటాయించండి ఇంకా నీ గురించి ఏమనుకుంటున్నారు తెలుసా పబ్లిక్ లో కుర్చీ ఎమ్మెల్యే అంటారు ఇంకొక టీ స్టాల్ కాబట్టి ఏమంటారు తెలుసా ఫ్లెక్సీ ఎమ్మెల్యే అంటారు కుర్చీ ఎమ్మెల్యే అని ఎందుకుంటున్నారు తెలుసా మేయర్ సురేష్ బాబు గారు కుర్చీ వేయలే అని పడినాం ఓకే ఆగస్టు పదహైదు నాడున స్వాతంత్ర దినోత్సవం జెండా ఆవిష్కరణ చేస్తారు అసలు జెండా ఆవిష్కరణ అనేది మన పవిత్రమైనది అలాంటి చోటపై నువ్వు జెండా ఆవిష్కరణ చూడకోకుండా నాకు కుర్చీ వేయలే నాకు బెంచి వేయలే ఇదే అని మాట్లాడాల్సిన మాటలు ఏమిటా ఇంకొకటి మూడు మూడు వందల ముప్పై కోట్లతో మా నాయకులు ఇక్కడ ఉండే నాయకులు అంజత్ బాషా మరియు సురేష్ బాబు గారు ఒక క్యాన్సర్ హాస్పిటల్ తీసుకొని వచ్చినారు అలాగే ఒక మెంటల్ హాస్పిటల్ తీసుకొని వచ్చినారు ఒక కార్డియోకి సంబంధించి మల్టీ సూ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొని వచ్చినారు ఆ హాస్పిటల్ కి ఓపెనింగ్ కి పోయి మా జగన్మోహన్ రెడ్డి ఓపెన్ చేస్తే తర్వాత కొన్ని పరికరాలు వచ్చినప్పుడు నిన్ను పిలిస్తే అక్కడ కూడా కోర్టులో నా పేరు లేదని కొట్లాడిన చరిత్ర నీదిక ఇంత మంచి హాస్పిటల్ తీసుకొని వచ్చి హాస్పిటల్లో అక్కడికి రిక్రూట్మెంట్ చేయలేంత వరకు ఏ ఆఫీసర్లను మేలే ఏ డాక్టర్లను మేలే ఏ నర్సుల మేలే మీరు కొట్లాడి వాటి గురించి కొట్లాడాల్సింది పోయి నాకు కుర్చీ వేయలేదు నాకు బెంచి వేయలేదని గొడవ పడుతున్నారు ఇదే మీరు నిజంగా మిమ్మల్ని ఎమ్మెల్యేగా ఎన్నుకునేది ప్రజలు ఇందుకేనా కుర్చీల కోసమా మిమ్మల్ని ఎన్నుకునేది ఇంకా మీరు చెప్పేదానికి మీరు చేసిన అభివృద్ధి గురించి చూస్తే కడప నగరంలో ఇప్పుడు బార్లు దాదాపు ఇరవై వైన్ షాపులు చూస్తే ఇరవై అసలు మన రిమ్స్ పోయే దారిలో కలెక్టరేట్లో ఎంతో సుందరీకరణ చేసినారు మా అంజత్ భాషా గారు మళ్ళీ మా సురేష్ బాబు గారు కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఎందుకు అక్కడ ఎంతో కలెక్టర్ ఆఫీస్ ఉంటుంది వివిధ నియోజకవర్గాల నుంచి ప్రజలు వస్తుంటారు అలాగే అక్కడ ఉన్న ఎల్ఐసి క్వార్టర్స్ కానీ ఆ పక్కన ఉండే వాళ్ళు కానీ అక్కడ వాకింగ్కి బాగుంటుందని కొన్ని వందల మంది అక్కడ వాకింగ్ చేస్తున్నారు మహిళలు ఇప్పుడు ఈ పొద్దున రా నువ్వు లేకపోతే నీ పార్టీ కార్యకర్తలలో నీ పార్టీ నాయకులను పిలుచుకొని రా ఒకసారి పుదాం సాయంత్రం అక్కడికి పోతే రోడ్ల మడి ఎంతో మంది మందు తాగుతా రోడ్ల పైన నిలబడుకున్నాడు ఎదురుగా వైన్ షాపు ఈ ఎదురుగా బారు దాదాపు రెండు వేల మంది అక్కడ రోడ్డు పోయే వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది అంబులెన్స్ పోవాలంటే ఎట్లా పోవాలా అక్కడికి డాక్టర్లు పోవాలంటే ఎట్లా పోవాలా దీని గురించి మాట్లాడక ఇంకోటెందుకు కూత వేటే దూరంలో రాజీవ్ పార్క్ ఉంది రాజీవ్ పార్క్ అసలు నువ్వు ఒక మహిళా ఎమ్మెల్యే అండి ఒక మహిళా ఎమ్మెల్యేను అలాంటిది అక్కడ లేడీస్ హాస్టల్ ఉంది లేడీస్ హాస్టల్ పక్కన వైన్ షాప్ ఎట్లా పెట్టిస్తావు అది కూడా నీ పక్కన ఉండే ఒక వ్యక్తికి నువ్వు వైన్ షాప్ కేటాయించినావు చుట్టుపక్కల ఇల్లులు ఉన్నాయి పక్కన బడి ఉంది పక్కన లేడీస్ హాస్టల్ ఉంది అది కూడా లే రెడ్డీస్ లేడీస్ హాస్టల్ మీ సామాజిక వర్గం సంబంధించిన హాస్టలే నువ్వు ఏ విధంగా అక్కడ నువ్వు వైన్ షాప్ కేటాయిస్తావు దానికి తోడు అక్కడ వందల మంది రోజు మంజూరు అవుతారు పొద్దున్నలే రాత్రిలే అక్కడ అసలు రాజీవ్ పార్క్ ని తొమ్మిది కోట్లతో మా నాయకులు అంజద్ పాషా మా నాయకులు సురేష్ బాబు గారు అభివృద్ధి చేసినారు దేనికోసం వాకర్ల కోసం మనకంటూ ఒక రాజీవ్ పార్క్ ఉండాలని చెప్పి ఇదే మీ హయాంలో నిరుపయపడింది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో అప్పుడు చేసిన కదా అప్పుడు కానీ ఇప్పుడు ఎందుకు అయింది మా నాయకుల చెరువు వల్ల అది పెట్టు అలాంటి చోట కూడా నువ్వు ఇప్పుడు ఈ మహిళలు ఉండే చోట నువ్వు మందు తాపిస్తున్నావు అంటే ఇంకా నీకు ఏం సంస్కారం ఉందని మీడియా ముఖంగా నేను అడుగుతున్నా మా మేయర్ గారి పైన చాలా అనుచిత వ్యాఖ్యలు చేశారు అందులో భాగంగా క్లుప్తంగా వివరిస్తాం మా మేయర్ని పదవిని తొలగించామని చెప్పి నిన్న పత్రికా సమావేశంలో చెప్పడం జరిగింది మా మేయర్ని మీరేం తొలగించే మీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని తొలగించడం తప్ప వేరే ఒకటి లేనే లేదు ఇప్పటికీ మా మేయర్ గారికి సంబంధించిన కేసు కోర్టులో ఉంది ఆ కోర్టులో కేసు ఉంటే ఆ కేసు సంబంధించి కూడా మూడు వాయిదాలు అయినా కూడా ఇంతవరకు మీ ప్రభుత్వం ఉంది మీ ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ ఈ కమిషన్ కానీ ఎవరే కానీ కౌంటర్ వేసిన లేవు అందులో ఫస్ట్ మొట్టమొదటిగా జరిగిన విషయం ఏమంటే మొట్టమొదట మీరు ఒక కంప్లైంట్ ఇవ్వడం విజిలెన్స్ వారు ఎంక్వైరీ చేయడం ఆ తర్వాత మా మేయర్ గారిని పదవి నీటి తొలగించాలని రెండు వారాల తర్వాత తొలగిస్తామని చెప్పి ఒక నోటీస్ ఇవ్వడం ఆ నోటీస్ తర్వాత మిమ్మల్ని తొలగిస్తామని అని చెప్పి మళ్ళీ ఆర్డర్ ఇవ్వడం ఆర్డర్ తర్వాత మేము వెళ్తే న్యాయస్థానాల పైన మా మా మేయర్ గారి కానీ మా పార్టీ కానీ నమ్మకం ఉంది ఆ న్యాయస్థానంలో మాకు సమయంగా తీర్పు వచ్చే విధం సమయంలో రెండు సార్లు కేసు వాయిదాల్లో కౌంటర్ వేసి మూడోసారి ఇదే ప్రభుత్వం ఇదే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మేము వేసిన కౌంటర్ని మేము కేసు వేసిన దాన్ని విత్ర అవుతామని చెప్పి విత్ర్రా అవుతున్నామని చెప్పి ఆ కొద్దు అయినారు మేము చేసి నిక్కి తీసుకుంటున్నామని అది ఆ తర్వాత మళ్ళీ రెండు ఒక నెల తర్వాత ఇదే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మళ్ళీ మీ విచారణ పిలిపిస్తున్నామని చెప్పి విచారణ పిలిపించి ఒకసారి పిలిచిన తర్వాత రెండోసారి తర్వాత నాలుగు రోజుల తర్వాత మిమ్మల్ని పదవి నుండి తొలగిస్తున్నాం అని చెప్పి రాత్రి రాత్రి జీవో ఇచ్చి మరుసటి రోజు ఇన్చార్జ్ మేయర్ మేయర్గా డిప్యూటీ మేయర్ని చేయమని చెప్పి జీవో ఇచ్చుతారు అవన్నీ కూడా మీ ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వం పరంగా చేశారే తప్ప ఈ పొద్దుడికి ఇప్పటికి కూడా మా మేయర్ సురేష్ బాబు గారి కేసు తెగలేదు కేసు తెగాలంటే మీరు వెంటనే ముందు కౌంటర్ వేయించండి మా మేయర్ కానీ అవినీతి కానీ ఇంకోటి కానీ బయటపడేదని ఉంటుంది అటువంటి ఏమి చేయకుండా వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ పోతున్నారు అంతే తప్పితే ఇంకొకటి ఏమీ లేదు కాబట్టి ఖచ్చితంగా మా మేయర్ గారు మళ్ళీ మేయర్ ఆని వస్తారు అది రావాలంటే మీ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే మీ అధికారులు చిత్తశుద్ధి ఉంటే వెంటనే కౌంటర్ ఇప్పించాలని డిమాండ్ చేస్తున్నా సమావేశంలో నా గురించి కొన్ని విషయాలు మేడం గారు చెప్తారు మేడం గారు గత తుఫాను రోజున మీ కార్యకర్తలు బుగ్గ వంక రిటర్నింగ్ వాళ్ళ దగ్గరికి పోయి ఏ విధంగా విచక్షణ కోల్పోయి కార్పొరేటర్లను కుక్కలని ఒక వ్యక్తి నా వెంట్రుక పీక్కుంటారా అని ఇంకొక వ్యక్తి మాట్లాడారు మేడం గారు కార్పొరేటర్లలో యాభై మందిలో ఇరవై ఆరు మంది మహిళలు ఉన్నారు మీ కార్యకర్తలు ఏ విధంగా మాట్లాడారు ఆ రోజు ఆ వీడియో మీరు చూడలేదా ఆ వీడియో మీకు వాళ్ళు వినిపి వినిపించలేదా మేడం గారు అక్కడ పోయి అక్కడ నుంచి అర్ధ గంట తర్వాత డైరెక్ట్గా నా డివిజన్లోని రిజ్వాన్ నగర్లోకి వచ్చి ఒక వీడియో తీస్తా ఈ కార్పొరేటరు ఈ ఏరియాలో ఎటువంటి డెవలప్మెంట్ చేయలేదు ఈ ఫిఫ్టీన్ ఫైనాన్స్ రోడ్డుకు గ్రామ్యం తోలి మేము తోలిచ్చాం మేము చేపిస్తామంటే నేను అక్కడికి పోయి నేను పోయినప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి నేను ఇంటికి పోయే వరకు నా వెంట వీడియోలు ఎడిటింగ్లు షూటింగ్లు జరిపారు మీ వాళ్ళు నేను ఎక్కడ కూడా ఏ మహిళనైనా కానీ తిట్టింటే ఆ వీడియో చూపండి నేను ఏ ఎస్సీ సోదరునైనా ఆర్గ్యుమెంట్ జరిగే ప్రాంతంలో ఎవరినైనా ఎస్సీ సోదరుని తిట్టి అవమానకరంగా మాట్లాడినా కానీ మహిళలను తిట్టి అవమానకరంగా మాట్లాడినా కానీ మీ వాళ్ళు పూర్తి వీడియోలు షూటింగ్లు ఎడిటింగ్లు యాడింగ్లు అన్నీ చేశారు మేడం ఆ వీడియో పెట్టమనండి నేను ఏ మహిళనైనా అక్కడ తిట్టింటే ఏ ఎస్సీ సోదరు ఆ ఆర్గ్యుమెంట్స్ జరిగేటప్పుడు తిట్టింటే మీరేదో చంపల మీద కొట్టామన్నారు కదా మీరు కొట్టాల్సిన అవసరం లేదు మేడం నా చంప మీ దగ్గరికి తెచ్చి పెడతాను నిరూపించండి మీ మంచురాన్ని కాను అతను నగరాధ్యక్షుడో లేకుంటే నూట నలభై తొమ్మిది డివిజన్ ఇన్ఛార్జు అది ఆయనకే తెలియాల ప్రతి దానికి వచ్చి వీధిలో ఆడవాళ్ళ దగ్గరికి వచ్చేది ఈ రోడ్డు శాంక్షన్ అయింది కార్పొరేటర్ వేయకుండా డబ్బులు తినేస్తున్నాడు అది ఎక్కడైనా జరుగుతుందా మేడం రోడ్డు వేకుండా డబ్బులు తినేసేది ఎక్కడైనా జరిగిందా జరుగుతుందా తప్పుడు మాటలన్నీ చెప్పే వాళ్ళని మీరు ఎంకరేజ్ చేసి అతను ఏదో తప్పుడు సమాచారం మీకు అందిస్తే మీరు మాట్లాడడం అది మంచి పద్ధతి కాదు మేడం మీరు ఆ వీడియో ఉంటే పెట్టండి నేను మహిళని తిట్టింది కానీ ఏ ఎస్సీ సోదరునైనా అవమానకరంగా మాట్లాడి తిట్టానని మీరు అంటున్నారు ఆ రెండు వీడియోలు వదలండి పూర్తి వీడియోలు మీ వాళ్ళు తీశారు నేను అక్కడికి వచ్చినప్పటి నుంచి నేను దారంబడి నన్ను వీడియోలు ఇండ్ల మీద నిలబెట్టి వీడియోలు తీసుకుంటా నేను ఏమన్నా ఒక స్మగ్లరా లేకుంటే ఒక ఉగ్రవాదిన ఈ విధంగా ప్రవర్తిస్తున్నానంటే మన్సుర్ అలీ ఖాన్ మీరు అతనికి సపోర్ట్ చేస్తున్నారంటే ఈ కడప నగరాన్ని ఏమి చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారేమో నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను మేడం గారు నేను ఆ ప్రాంతంలో మహిళలను తిట్టింటే ఆ వీడియో పెట్టండి లేకుంటే ఆ ప్రాంతంలో వచ్చి ఎంక్వైరీ చేస్తాం ఎవరో ఒక ఎంక్వైరీ కమిటీ వేయండి ఎందుకు మేడం ఇంత అబద్ధాలు ఆయన చెప్తే మన్సూర్ అలీ ఖాన్ మీరు కూడా అతనికి సపోర్ట్గా అబద్ధాలు మాట్లాడుతున్నారంటే ఇది మంచి పద్ధతి కాదు నేను ఒకటే నా చంప మీ దగ్గరికి తెస్తాను పగలు కొట్టండి నా చంపను అక్కడ ఏమన్నా నేను తిట్టింటే ఎందుకంటే అనవసరంగా మా మీద ఎందుకు మేడం నిందలు నేను ఏ తప్పు చేయలేదని మీడియా ముఖంగా ఈ కడప నగర ప్రజలకు అందరికీ తెలియజేసుకుంటున్నాను ఆ సమావేశంలో కడప అభివృద్ధి గురించో కడప డెవలప్మెంట్ గురించో అనుకుంటే అది ఏది కాదు రోడీ ఈజామెంట చేయాలా గుండా ఈజామెంట చేయాలనే సమావేశాన్ని ఎమ్మెల్యే గారు ఏర్పాటు చేశారు అదేవిధంగా చూస్తుంటే ఎమ్మెల్యే గారిని చూస్తుంటే భయమేస్తుంది ఎక్కడ కాలేజీ పిల్లలు రోడీలు అవుతారో ఎక్కడ కూలీలు గుండాలు అవుతారో అని భయం వేస్తుంది ఆ విధానం చూస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ప్యాంట్ ఇప్పదీసి సొక్కాలు ఇప్పదీసి కొట్టి రోడ్ల మీద కొడుతూ తీసుకుని వెళ్తూ వెళ్తామంటారంట ఆ విధంగా మాట్లాడే వ్యక్తి ఎమ్మెల్యే గారు ఈరోజు రెండు వందల మంది కాదు రెండు వందల పక్కన సున్నా పెట్టి రెండు వేల మంది వచ్చినా కూడా మేము తరిం కొడతా అంటే వాళ్ళు తలదాచుకునేదానికి స్థలం కూడా లేకుండా చేస్తాం ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారంటే ఎమ్మెల్యే గారు ప్రజానగర ప్రజ కడపనగర ప్రజలందరూ గమనిస్తున్నారు ఎవరు గుండాయిజమో ఎవరు రోడీయుజం చేస్తున్నారు అని ఈ విధంగా ఒక ఎమ్మెల్యే గారు మాట్లాడాల్సింది అదే డివిజన్లలో వస్తే డివిజన్ అభివృద్ధి గురించి చేయండి ప్రజల అభివృద్ధి గురించి చూడండి ప్రజలు ఒకటే చెప్తున్నారు వృద్ధాప్య పెన్షన్ అయితేనేమి వితంతు పెన్షన్లు అయితేనేమి వికలాంగుల పెన్షన్ అయితేనేమి ఇలాంటి పెన్షన్లు అందరూ ఎదురు చూస్తున్నారు కొత్త పెన్షన్స్ ఎప్పుడు ఇస్తారని వాళ్ళ గురించి మాట్లాడండి పుట్టక ముందు సర్పంచ్గా గా జడ్పీ చైర్మన్ గా దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫిర్యాదులో అధ్యక్షులుగా జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షులుగా చేసినటువంటి ఒక సీనియర్ నాయకుడు మా కడప కింగ్ సురేష్ బాబు గారు ఆయన కుర్చీ గురించి మాట్లాడుతున్నారు ఆయన కుర్చీ మీద ఆశ లేదు ఆయన కింద కుర్చీ అయినా ప్రజలకు మేలు చేస్తారు కుర్చీ కుర్చీ గురించి పాకుగాడి వారు ఎవరో ప్రజలకు తెలుసు ఎందుకంటే ఈరోజు ఆయన కక్ష సాధింపుతో ఆయన కుర్చీ నుంచి చేయాలనే ఉద్దేశంతో మీరు చేశారు ఇలాంటివి మానుకునేసి ప్రజలకు ఎప్పుడైనా మేలు చేయాలి అనే దాని మీద దృష్టి పెట్టాలని చెప్పేసి ఎమ్మెల్యే గారికి నిన్నటి కడపలో కడప ఎమ్మెల్యే పెట్టిన మీటింగ్ చూస్తుంటే చాలా అసహ్యంగా ఉంది అక్క మాధవక్క నువ్వు నిన్న మీ కార్యకర్తలతో పెట్టిన మీటింగు ఒక రౌడీలకు ట్రైనింగ్ ఇచ్చినలాగా ఉంది అది ఎందుకంటే నువ్వు మాట్లాడే తీరు నువ్వు అరిసే కేకలు నువ్వు గాండ్రిచే గాండ్రింపు ఒక ఎమ్మెల్యే ఎలా ఉండాలి ఎలా మాట్లాడాలి ఎలా కార్యకర్తలతో మాట్లాడాలనేది ఫస్ట్ మీరు నేర్చుకోవాలి మీరు మాట్లాడే తీరు చూస్తూ అంటే మీ భర్తనే నీ వైపు ఎగమలు కొని ఉన్నాడు ఏది బిడ్డ మాట్లాడుతుంది అని నీకు అర్థమవుతుందో లేదో ఇవన్నీ వదిలిపెట్టాక నువ్వైతే వైసీపీ నాయకులను మాట్లాడే మాటలు చాలా అసహ్యంగా ఉన్నాయి కడప ప్రజలందరూ చూస్తూ ఉన్నారు నిన్ను కడపలో ఒక మహిళ ఎమ్మెల్యేగా తొలిగా వచ్చింది ఆమెను గెలిపించుకుంటే మాకు ఏదైనా న్యాయం జరుగుతుందని కడప ప్రజలందరూ ఓట్లేసి నేను గెలిపించి నీకు ఎమ్మెల్యే సీట్ ఇస్తే ఆ సీటులో నువ్వు కూర్చొని మేయర్ ఇంటి మీద చెత్త పెట్టి చెత్త రాజకీయం చేసి చెత్త ఎమ్మెల్యేగా అయిపోయినావు మరి మేము ఒకటే అడుగుతాను ఈ ముఖ ఈ మీడియా ముఖంగా అక్క ఎమ్మెల్యే నువ్వు ఏం నిధులు తీసుకొచ్చినావు ఎంత డెవలప్ చేసినావు ఏం నిధులు తెచ్చినావు ఎంత డెవలప్ చేసినావు మేము మేమున్న టైంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండే టైంలో మా ఐదేళ్లలో రెండు సంవత్సరాలు కరోనాతో మేము ఇబ్బంది పడినాం కానీ మేము చేసింది పరిపాలన చేసింది రెండున్నర సంవత్సరమే రెండున్నర సంవత్సరంలో మేమేం డెవలప్ చేసినామో నువ్వే సెంటర్ పిలిస్తే ఆ సెంటర్కి మేము వస్తాం వస్తావా నువ్వు నీ డెవలప్ గురించి చెప్పడానికి నువ్వు చేసిన మేము చెప్పడానికి నువ్వు వస్తావా మేమైతే రెడీ నువ్వు పిలిచి ఛాలెంజ్ చేస్తాడా మేము ఈరోజు వచ్చి ఊరికే వాళ్ళ ఫ్యాన్లు ఊడిపోతాయి వీళ్ళ డ్రైవర్లు ఊడిపోతాయి వాళ్ళ సొక్కలు ఊడిపోతాయి అది కాదక్క ఎమ్మెల్యే మాట్లాడాల్సింది నువ్వే పర్పస్ మీద వచ్చినావు ఎలక్షన్లకు ముందు ఏం హామీలు ఇచ్చినావు నీ మీ నాయకుడు ఏమి హామీలు ఇచ్చినాడు నువ్వేమి హామీ ఇచ్చినావు నేను గెలిచిన తర్వాత ఏం చేసినా చేసినైనా చేయలేదా ప్రజలు ఈ మాట మాట్లాడచ్చా మాట్లాడకూడదని నువ్వు గుర్తు పెట్టుకోవాలా నువ్వు వచ్చిన ఆరు నుంచి నీ కార్యకర్తలు మాత్రమే పెట్టుకొని అవి ఉడిపోతే ఈడిపోతే పద్ధతిగా లేదు ఆడవాళ్ళ ముందర సిగ్గుపడతాడు అసలు ఒక మహిళ అందులో నువ్వు ఎమ్మెల్యే స్థానం ఎమ్మెల్యే ఎమ్మెల్యే నువ్వు ఇంత నీచంగా మగవాళ్ళని మాట్లాడుతామంటే నువ్వేదో అర్థమవుతుంది మేమిప్పుడు ఒక ఛాలెంజ్ తీసుకుంటానా అక్క ఏ టైంలో పిలిచినా మా మేము చేసిన డెవలప్ గురించి నువ్వు చేసిన నిధుల గురించి డెవలప్ గురించి నువ్వే సెంటర్ ఆ సెంటర్కి వస్తాం నువ్వు ఛాలెంజే నువ్వు ఛాలెంజ్ అయితే చెప్పక్క నువ్వే